స్వాగతం కాకినాడ జిల్లా వైఎస్సార్సీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ రెడ్డి ఆదేశాల మేరకు విద్యార్థులు యువత పక్షాన నిలుస్తూ చంద్రబాబు సర్కార్ పైన నిరసన తెలియజేసే క్రమంలో యువత పోరు కార్యక్రమం కాకినాడ జిల్లా వైఎస్సార్సీపీ కాకినాడ సిటీ పార్టీ కార్యాలయం వద్ద పార్టీ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో ముందుగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వైఎస్సార్ విగ్రహంనకు ఘనంగా నివాళులు అర్పించి తదుపరి పార్టీ జెండా ఆవిష్కరణ కేక్ కటింగ్ చేశారు అనంతరం పార్టీ క్యాడర్ విద్యార్థులు కలిసి ర్యాలీగా వెళ్లి కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో కాకినాడ సిటీ సమన్వయకర్త ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పిఠాపురం సమన్వయకర్త వంగా గీతా విశ్వనాథం పెద్దాపురం సమన్వయకర్త దవులూరి దోరబాబు జగ్గంపేట సమన్వయకర్త తోట నరసింహ పత్తిపాడు సమన్వయకర్త ముద్రగడగిరి రంపచోడవరం సమన్వయకర్త నాగులపల్లి ధనలక్ష్మి ఎమ్మెల్సీ అనంతబాబు ముద్రగడ పద్మనాభరెడ్డి యనమల కృష్ణుడు ముదునూరి మురళిరాజు సిటీ పార్టీ ప్రెసిడెంట్ సుంకర శివ ప్రసన్న మాజీ ఎమ్మెల్సీ అంగురి శివకుమారి పార్టీ అనుబంధ విభాగం అధ్యక్షులు పాల్గొన్నారు విద్యకు సంబంధించి విద్యార్థులకు సంబంధించి నిరుద్యోగులకు సంబంధించి సమస్యలపై ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా కాకినాడ జిల్లా వ్యాప్తంగా వేలాది మంది యువకులు నిరుద్యోగులు ఈ నిరసనలో కూడా పాల్గొనడం జరిగింది ఆ స్పందన మీరే చూశారు ఏ విధంగా ఉందన్నది అదేవిధంగా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో విద్యార్థుల్ని నిరుద్యోగుల్ని అందరినీ కూడా ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అదేవిధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తే అందులో నాలుగు ప్రారంభమై మిగతా ఇక వివిధ స్థాయిలో వివిధ స్టేజెస్లో కన్స్ట్రక్షన్లో ఉంటే వాటిని కూడా తన మనుషులకి అప్పగించే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు చేయడం కూడా మేము తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసిస్తున్నాం ఖండిస్తున్నాం కూడా అంటే ఎకరం ఒక రూపాయి చొప్పున సంవత్సరానికి ఒక రూపాయి చొప్పున ముప్పై మూడు సంవత్సరాలకి కట్టి పెట్టేసే విధంగా వారి ఆలోచనలు ఉన్నాయి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నేను వ్యక్తిగతంగా భావిస్తూ ఖచ్చితంగా అలాంటి విధానాలకి ఎందుకంటే పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే కాలేజ్ యాభై అరవై ఎకరాల భూమి చూసుకున్న ఏ టౌన్లో ఉన్నా సరే జగన్ గారు అలాట్ చేసిన ల్యాండ్స్ ఏ టౌన్లో ఉన్నా సరే కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ కానీ కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్నీ లెక్కేసుకుంటే ఒక్కొక్క కాలేజ్ వెయ్యి కోట్ల రూపాయలు విలువ చేస్తుంది పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే పదిహేడు కోట్ల రూపాయలు పదిహేడు వేల కోట్ల రూపాయల ప్రజల ఆస్తి ఈ ఆస్తిని తన మనుషులకి దారాత దత్తం చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నాలను కూడా ఖండిస్తూ మరొక్కసారి చెప్తున్నాం ఈ రాష్ట్రంలో విద్య పేద విద్యార్థుల్ని నిరుద్యోగుల్ని ఖచ్చితంగా ఆదుకోవాలి ఎందుకంటే ఎంతో మంది పేద విద్యార్థులు చదువుకు దూరం అయిపోయి పనులకు పోయే పరిస్థితి మనకి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత కనబడుతుంది ఖచ్చితంగా వారిని ఆదుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఏ అంశమైనా కూడా జగన్ గారిని కానీ జగన్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కేంద్రంతో కలిసి పనిచేస్తున్నారు కేంద్రం మంత్రులుగా తీసుకున్నారు వాళ్ళు తేలేంది మేమేమీ వాళ్ళతో పార్టీకి కలిసిలేము మేము పోరాడాం నాతో సహా నేను కూడా పార్లమెంట్లో ఉన్నాం మేము కూడా కూడా నేను కూడా చాలాసార్లు రేస్ చేయడం జరిగింది అనేక సందర్భాల్లో పార్లమెంట్లో మాట్లాడటం జరిగింది అది ఇవ్వటం అనేది ఇవ్వకపోవటం అసలు మన రా గారు చెప్పినట్లుగా ప్రత్యేక హోదా అంశాన్ని నిర్వీర్యం చేసిందే ముందు ప్రభుత్వం తిరిగి మళ్ళీ జగన్ గారిని ప్రశ్నించడం జగన్ గారి నిధులు నిధులు ఇవ్వకపోవట డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు ము ముందు ఇరవై మూడు డిసెంబర్ ఎలక్షన్ వచ్చే ముందు డిసెంబర్ వరకు కూడా అన్ని విద్యార్థి నిధులకి సంబంధించిన అన్ని నిధులు కూడా పంపిణీ చేయడం జరిగింది ఏదైతే ఎలక్షన్ కోడ్ ముందు నుంచి ఎలక్షన్ నుంచి ఫైనాన్షియల్ నిబంధనల ప్రకారం చేయలేదు కానీ నిధులు ఉన్నాయి ఇప్పటి వరకు మేమందరం కూడా మా అందరి తరఫున మేము ప్రశ్నిస్తాం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఇప్పటివరకు నియోజకవర్గాల్లో మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మరి జరుపుకోవడం జరిగింది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఆదేశం ఒకటే మనం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా లేకపోయినా మనం ప్రజల వెంటే ఉండాలి కాబట్టి ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ మరి వసతి దీవెన కానీ విద్యా దీవెన కానీ నిరుద్యోగ భృతి కానీ అదేవిధంగా ఉద్యోగ క్యాలెండర్ కానీ అదేవిధంగా మరి మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయటం కానీ ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలి నిధులన్నీ విడుదల చేయాలి తక్షణం ఎనిమిది నెలలు అయినప్పటికీ కూడా విద్యార్థుల తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నారు విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు యా కాలేజీలు స్కూళ్ళు యాజమాన్యాలు మీరు ఇబ్బంది పెడుతున్నారు ఇవన్నీ మాని ఎంత స్పీడ్గా హామీలు ఇచ్చారో అంత స్పీడ్గా నిధులు డి వసూలు చేయమని డిమాండ్ చేస్తూ ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీ